Hello friends, welcome to Logical Mind Education. Telangana DSC కోసం మనము DSC 2025 అనే కోర్సును అయితే లాంచ్ చేయడం జరిగిందండి. ఇది కంప్లీట్గా మన టెక్స్ట్ బుక్స్ బేస్డ్గా ఉంటుంది. సో ఇందులో వచ్చేసి మనకు తెలుగు, ఈవీఎస్, ఇంగ్లీష్, మ్యాథమెటిక్స్కి సంబంధించి తెలుగులో అయితే 1 నుంచి 10వ తరగతి వరకు, ఇంగ్లీష్ 1 నుంచి 10వ తరగతి వరకు, ఈవీఎస్ అయితే మనకు ఫిజికల్ సైన్స్ ఏదైతే ఉంటుందో ఆ పార్ట్ మాత్రము 6 నుంచి 10వ తరగతి వరకు, మ్యాథమెటిక్స్ 3 నుంచి 10వ తరగతి వరకు అయితే క్లాసెస్ మనం అందించడం జరుగుతుంది. సో మనకు ఈ కోర్సు యొక్క ప్రైస్ వచ్చేసి ఇప్పుడు చాలా తగ్గించడం జరిగిందండి. జస్ట్ 500 రూపీస్కి మీరు ఈ కోర్సును అయితే పర్చేస్ చేసుకోవచ్చు. సో మనకు ఆల్రెడీ ఇప్పుడు తెలుగు అండ్ మ్యాథమెటిక్స్ అయితే తెలుగు 10th class వరకు అండ్ మ్యాథమెటిక్స్ వచ్చేసి 8th class వరకు అవైలబుల్గా ఉన్నాయి. సో ఈ ఇంగ్లీష్ వచ్చేసి మనం 1 to 5 వరకు అయితే కంప్లీట్ చేయడం జరిగింది. ఫిజికల్ సైన్స్ వచ్చేసి 6th వరకు మనకు కంప్లీట్ అవ్వడం జరిగింది. సో నెక్స్ట్ మనము ఈ మంత్ ఎండ్ లోపు మనము మీ ఏదైతే 8th class వరకు అన్ని లెవెల్ చేసేసి నెక్స్ట్ మనం 9th 10th classes అయితే కంప్లీట్ చేయడం జరుగుతుంది. సో ఎవరైతే మీరు ఈ కోర్సును కావాలనుకుంటున్నారో కింద డిస్క్రిప్షన్లో యాప్ లింక్ ఇస్తాను, దాని ద్వారా మీరు లాగిన్ అయ్యి పర్చేస్ చేసుకోవచ్చు. సో మీకు అదేవిధంగా డెస్క్టాప్ వర్షన్ లింక్ కూడా ఉంటుందండి. సో అది కూడా కిందనే ఇస్తాను. మీరు ఫస్ట్ యాప్ తీసుకున్న తర్వాత ఈ లింక్ ద్వారా మీరు ఓపెన్ చేసి దీంతోనే తీసుకోవచ్చు, ఆర్ఎల్స్ మీరు డైరెక్ట్గా మన ఏదైతే లింక్ ఇస్తానో ఆ లింక్ ద్వారా కూడా మీరు తీసుకోవచ్చు అనమాట. రెండు రకాలుగా మీకు ఆప్షన్ ఉంటుంది. సో వీడియోస్ అయితే లింక్ ద్వారా చూడడానికి అయితే ప్రయత్నం చేయండి కొన్ని రోజులు. ఓకే, మనం నెక్స్ట్ 7th class already ప్రీవియస్గా ఒక క్లాస్ చెప్పుకున్నాం కదా. సో దీనికి కంటిన్యూస్గా ఫాస్ట్ ట్రాక్ రివిజన్ అని చెప్పేసి, సో మనకు అందులో ఉన్న 7వ తరగతిలో ఉన్న మొదటి లెసన్లో ఉన్న అంశాలు ఏవైతే ఉంటాయో వాటిని ఫాస్ట్గా ఏ విధంగా రివిజన్ చేయవచ్చు అనేది గురించి. సో ఆల్రెడీ మనము ఆహారంలోని అంశాలు అనే దాని గురించి డీటెయిల్డ్గా మనం టెక్స్ట్ బుక్లో ఉన్న అంశాలను డిస్కస్ చేస్తూ మాట్లాడుకున్నాం. సో ఇందులో ఓవరాల్గా ఒక్కొక్క అంశం అందులో ఉన్న పాయింట్స్ అనేవి వేరు చేసి మనకు ఏ విధంగా మాట్లాడుకోవచ్చో చూద్దాం. సో ఇందులో మనకి ఏదైతే పీడిఎఫ్ కనిపిస్తుందో దీనికి సంబంధించిన నోట్స్ అనేది మన Logical Mind Education నుంచి రిలీజ్ అవ్వడం జరుగుతుంది. సో రిలీజ్ అయిన వెంటనే మీరు ఆర్డర్ చేసుకుంటే బుక్ అనేది ఇంటికి పంపించడం అనేది జరుగుతుంది. సో రైట్, ప్రస్తుతానికి ఆహారంలోని అంశాలు. ప్రతిరోజు మనం రకరకాల పనులు చేయడానికి కావాల్సిన శక్తి మనము తినే ఆహారం నుండి లభించడం జరుగుతుంది. మనం నిద్రపోయే సమయంలో కూడా మనకు శక్తి అవసరం అవుతుంది. మనం నిద్రిస్తున్నప్పుడు కూడా శ్వాసక్రియ, రక్త ప్రసరణ మన శరీరంలోనే జరుగుతూ ఉంటాయి. అందుకే నిద్రించే సమయంలో కూడా మనకు శక్తి అనేది అవసరం. బజార్లో రకరకాల పేర్లతో దొరికే చిప్స్, కాఫీ, బిస్కెట్ల వంటి ఆహార పదార్థాల ప్యాకెట్ల పైన nutrition information, proteins, carbohydrates, sugar per 100 గ్రామ్స్కి ఉండడం జరుగుతుంది. సో ప్రతి 100 గ్రాములకి ఎంత ఉంటాయనేది అందులో మెన్షన్ చేయడం అనేది జరుగుతుంది. మనం తినే ఆహార పదార్థంలోని కార్బోహైడ్రేట్లు, ప్రోటీన్లు, కొవ్వులు, విటమిన్లు, ఖనిజ లవణాలు ఇవి ఆవశ్యక అంశాలు. వీటితో పాటు పీచు పదార్థం, నీరు కూడా మన శరీరంలోని అంశాలు. వీటిని మనం పోషకాలు అని చెప్పేసి అంటాం.
ఆహార అంశాల నిర్ధారణ. పిండి పదార్థాలు నిర్ధారించే పరీక్ష. పరీక్షణాళికలో కొన్ని అయోడిన్ స్ఫటికాలు వేయాలి. తర్వాత నీటిని కలుపుతూ పసుపు గోధుమ రంగు వచ్చే వరకు సజలం చేయాలి. ఈ సజల అయోడిన్ ద్రావణాన్ని పదార్థంపై వేసినప్పుడు పదార్థం ముదురు నీలు రంగులోకి మారడం అనేది జరుగుతుంది. పసుపు రంగు నుంచి ముదురు నీలి రంగులోకి మారినట్టయితే ఆ పదార్థంలో మనకు పిండి పదార్థం ఉన్నట్టుగా మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. కొవ్వు పదార్థాలు నిర్ధారించే పరీక్ష. ఒక తెల్లని కాగితం తీసుకోవాలి, ఆహారాన్ని దానిపై రుద్దాలి. ఒకవేళ కాగితం కానివ్వండి మనకు పారదర్శకంగా మారితే అందులో కొవ్వు పదార్థాలు ఉన్నట్టుగా మనం గుర్తించవచ్చు. నెక్స్ట్ ప్రోటీన్లను నిర్ధారించే పరీక్ష. 2% కాపర్ సల్ఫేట్ ద్రావణం, 10% సోడియం హైడ్రాక్సైడ్ ద్రావణం తయారు చేయడం. సో ఫస్ట్ 2% కాపర్ సల్ఫేట్ ద్రావణం తయారు చేయడానికి 2 గ్రాముల కాపర్ సల్ఫేట్ను 100 మిల్లీలీటర్ల నీటిలో కలపాలి. 10% సోడియం హైడ్రాక్సైడ్ ద్రావణం తయారు చేయడానికి 10 గ్రాముల సోడియం హైడ్రాక్సైడ్ను 100 మిల్లీలీటర్ల నీటిలో కరిగించాలి. 1 గ్రామ్ సోడియం హైడ్రాక్సైడ్ దాదాపు 6 సోడియం హైడ్రాక్సైడ్ పెలెట్లకు సమానంగా ఉంటుంది. ఆహార పదార్థాన్ని ముద్దగా చేసి 10 చుక్కల నీటిని చేర్చి బాగా కలిపితే ఈ 2 చుక్కల కాపర్ సల్ఫేట్ని, దాని తర్వాత 10 చుక్కల 10% సోడియం హైడ్రాక్సైడ్ని పరిశీలనలో వేసి బాగా కలపాలి. కలిపిన తర్వాత ఆహారం పదార్థం అనేది నీలిరంగు నుంచి వంకాయ రంగులోకి మారితే ప్రోటీన్ ఉన్నట్టుగా తెలుస్తుంది. వ్యక్తి వయసు, చేసే పని బట్టి వివిధ పరిమాణాల్లో పిండి పదార్థాల కొవ్వులు మనకు అవసరం అవుతాయి. ఎదిగే పిల్లలకు పుష్టికరమైన ఆహారం కావాలి. ప్రోటీన్లు అధికంగా ఉండే పాలు, మాంసం, పప్పులు మొదలైనవి పదార్థాలు చాలా అవసరం. ఇవి కాక స్వల్ప పరిమాణంలో విటమిన్లు, ఖనిజ లవణాలు కూడా ఉంటాయి. సో ఇవి మనకు అవసరం పడతాయి. పుష్టికరమైన ఆహారం తింటే మనం ఆరోగ్యంగా ఉంటాం. నెక్స్ట్ పీచు పదార్థాలు. పీచు పదార్థాలు కార్బోహైడ్రేట్లు, కొవ్వులు, విటమిన్లు, ఖనిజ లవణాలతో పాటుగా ఉండే ఇతర అంశాలు. ఇవి కూడా మన శరీరానికి ఎంతో అవసరం. వాటిలో రైట్ పీచు పదార్థాల్లో ఒక రకమైన కార్బోహైడ్రేట్స్, ఇది ఇంపార్టెంట్ బిట్ అండి. పీచు పదార్థాలు అనేవి ఒక రకమైన కార్బోహైడ్రేట్స్. ఇవి మన శరీరంలో జీర్ణం కావు, ఇది కూడా ఇంపార్టెంట్. ఇవి మన శరీరంలో జీర్ణం అవ్వడం అనేది జరగదు. ఇవి ఆహారం జీర్ణం అవడానికి తోడ్పడతాయి కానీ మనకు జీర్ణం అవ్వవు. బీరకాయ, దొండకాయ, చిక్కుడు, ఉడికించిన చిల్లగడ్డ దుంపల్లోని సన్నని దారాల నారల వంటి నిర్మాణాలు కనిపించడం జరుగుతుంది. వీటిని పీచు పదార్థాలు అంటారు. మనం ప్రతిరోజు చేసే భోజనంలో తగినంత పీచు పదార్థాలు ఉండేటట్టు చూసుకోవాలి. పీచు పదార్థాలు మలబద్ధకాన్ని నివారించడం జరుగుతుంది. పొట్టు తీయని గోధుమల్లో తృణధాన్యాలు, పండ్లు, చిలగడ దుంప, బఠానీ, గుమ్మడి, చిక్కుడు, పాలకూర, అరటి, యాపిల్, బొప్పాయి వంటివి ఈ పీచు పదార్థాలు ఉండే పదార్థాలు. దోస, బీర వంటి కూరగాయల తొక్కలతో పచ్చళ్ళు తయారు చేయడం జరుగుతుంది. పండ్లు, కూరగాయల తొక్కలను తొలగించకుండానే తినాలి. అందులో ఎక్కువ మొత్తంలో పోషక పదార్థాలు ఉంటాయి. జీర్ణక్రియకు తోడ్పడే పీచు పదార్థాలు తొక్కల్లో ఉండడం జరుగుతుంది.
మన శరీరానికి కావలసిన అతి ముఖ్యమైన అంశాల్లో నీరు ఒకటి. ప్రతిరోజు మనం తగినంత నీరు తాగాలి. పండ్ల నుండి, కూరగాయల నుండి కూడా మనకు నీరు లభిస్తుంది. నీరు ఉండే కూరగాయలు దోస, టమాటా, చిక్కుడు, జామ, ఆలుగడ్డ, బీరకాయ, సొరకాయ వంటివి. పుచ్చకాయ, బొప్పాయి, ఆపిల్ వంటి పండ్లలో నీళ్లు ఉంటాయి. నీటి యొక్క అవసరాన్ని మనం తెలుసుకుంటే నీరు కూడా ఒక ఆహార పదార్థమే. మనం తగినంత నీటిని తీసుకుంటే జీర్ణాశయంలో మనం తీసుకున్న ఆహారం సులభంగా కదిలే అవకాశం ఉంది. మన శరీరంలో జరిగే జీర్ణక్రియకు కూడా నీరు చాలా అవసరం. పిస్తా, జీడిపప్పు, బాదం పప్పు, ఎండు ద్రాక్ష, కిస్మిస్, పల్లీలు మొదలైన ఎండిన పండ్లు, గింజలు శరీరానికి బలాన్ని ఇస్తాయి. అయితే వీటిని తక్కువ పరిమాణంలో తీసుకోవడం అనేది మంచిది. శాస్త్రవేత్తలు తమ పరిశోధనల ద్వారా సంతులిత ఆహారం అంటే ఖరీదైన ఆహారం తీసుకోవాల్సిన అవసరం ఏం లేదు. సంతులిత ఆహారం అంటే చీప్గా ఉండే, తక్కువ ఖర్చుతో కూడా మనం సంతులిత ఆహారాన్ని తయారు చేసుకోవచ్చు. అన్నం, రొట్టెలు, పప్పులు, కూరగాయలు, పండ్లు, కొద్దిగా నూనె, కొంచెం బెల్లం ఆహారంగా తీసుకుంటే మనకు పోషక పదార్థాలన్నీ కూడా లభిస్తాయి. ఈ రకమైన ఆహారం తక్కువ ఖరీదులో లభిస్తుంది. ఆహార పదార్థాలను ఎక్కువగా ఉడికించడం, వేయించడం, మళ్ళీ మళ్ళీ వేడి చేయడం వల్ల వాటిలోని పోషకాలు అనేవి నశించడం జరుగుతుంది. సో అదేవిధంగా కూరగాయలను ముక్కలు ముక్కలుగా కోసిన తర్వాత కడిగితే అందులో ఉన్న పోషకాలు అనేవి నశించడం జరుగుతుంది. ఏ రకమైన ఆహార పదార్థాలను ఏ మోతాదులో తీసుకోవాలి? తృణధాన్యాలు, పప్పులు, పాలు తగినంతగా తీసుకోవాలి. పండ్లు, కూరగాయలు ఎక్కువ మోతాదులో తీసుకోవాలి. నూనె పదార్థాలు, జంతు సంబంధ పదార్థాలు ఏవైతే ఉంటాయో వీటిని తక్కువ మోతాదులో తీసుకోవాలి. నెయ్యి, వెన్న, జున్ను వంటి వాటిని అప్పుడప్పుడు అవసరం మేరకు తీసుకోవాలి. వీటి మీద కూడా మనకు పెట్టుబడే అవకాశం ఉంటుంది. సో జాగ్రత్తగా గుర్తుంచుకోండి. జంక్ ఫుడ్ తినడం వల్ల మన జీర్ణ వ్యవస్థ దెబ్బతింటుంది. సో వీటి నుంచి వీలైనంత వరకు జంక్ ఫుడ్ని మనం అవాయిడ్ చేయడం అనేది బెటర్. ఒక ప్రాంత ప్రజల ఆహారపు అలవాట్లు ఆ ప్రాంత వాతావరణ పరిస్థితులపై, సంస్కృతి, ఆచారాలపైన ఆధారపడి ఉంటాయి. మనం ఎక్కువగా అన్నం తింటాం, కానీ ఉత్తర భారతదేశంలో ప్రజలు ఎక్కువగా చపాతీలు తింటారు. ఎందుకంటే అక్కడ గోధుమలు ఎక్కువగా పండించడం వల్ల. వివిధ రకాల ఆహార పదార్థాల తయారీ, ఆహారం తీసుకునే విధానం అక్కడ సంస్కృతిని ప్రతిబింబిస్తుంది. ఆహారపు అలవాట్లు, వాటిని వండే విధానం కూడా ఆ ప్రాంతపు సంస్కృతిని సూచించడం అనేది జరుగుతుంది. ఆహారం పోషకాల చరిత్ర. ఆధునిక పోషణ వైజ్ఞానిక శాస్త్రవేత్త లెవోయిజర్, ఫ్రెంచ్ శాస్త్రవేత్త చేసిన పరిశోధనలు పోషణలో ఆధునిక ఆలోచనలకు దారితీశాయి. 1752 సంవత్సరంలో జేమ్స్ లిండ్ అనే శాస్త్రవేత్త స్కర్వీ వ్యాధిని తాజా ఫలాలు, కూరగాయలు తినడం వల్ల నయం చేయవచ్చని కనుక్కున్నాడు. 1952 సంవత్సరంలో కొన్ని రకాల వ్యాధులను కొన్ని రకాల ఆహార పదార్థాలు తినడం వల్ల నయం చేయవచ్చు అనే అవగాహన పెరిగింది. మన శరీరం ప్రోటీన్లు, కొవ్వులు, పిండి పదార్థాల రూపంలో ఉన్న ఆహారాన్ని స్వీకరిస్తుందని 19వ శతాబ్ద పరిశోధనలో నిరూపించడం అనేది జరిగింది. సో ఇందులో ఉన్న ముఖ్య అంశాలు మనం డీటెయిల్గా డిస్కస్ చేసుకున్నాం. సో నెక్స్ట్ మనం ఇంకొక లెసన్లో కలుసుకుందాం.